నంబర్ వన్ వసీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును స్త్రీ పురుష వశీకరణం ప్రేమ పెళ్లి సంతానం వ్యాపారం కుటుంబ సమస్యలు భార్య భర్తల గొడవలు గృహం స్థలం సమస్యలు కళ్యాణ దోషము పరిష్కరించబడును దుష్ట శక్తులు తీయబడును నాగదోషం తీయబడును నాగబంధన గుప్త నిధులు ధనం లంకెబిందెల కొరకు గురువుగారిని సంప్రదించండి మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా అంజనం వేసి చూపబడును గురూజీ ఫోన్ నెంబర్ ఎయిట్ వన్ ఎయిట్ ఫైవ్ జీరో డబల్ సిక్స్ సెవెన్ టూ ఫైవ్ ఈ రోజున సాయంత్రంలోపు ఒక ఫోన్ కాల్ అయితే మీకు రాబోతుంది మిథున రాశి జాతకులకు జరిగేది ఏదే సాయంత్రంలోపు వస్తున్న ఆ ఫోన్ కాల్ ఏమిటి ఏం జరగబోతుంది ఎటువంటి ఫలితాలు ఈ రాశి జాతకులకు ఉండబోతున్నాయి ఏ వ్యక్తి ఫోన్ కాల్ చేసి ఏం చెప్పబోతున్నారు తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము వీరు సిస్టమాటిక్ గా ఉంటారు క్రమశిక్షణ ఉంటుంది అలంకార ప్రియత్వం ఉంటుంది అందంపై అధిక ఆసక్తి ఉంటుంది ఆకర్షణీయంగా కనిపించడం కోసం అలంకారానికి ప్రాధాన్యత ఇస్తారు వీరి జీవితంలో గమనీయమైన మార్పు ఎప్పుడూ ఉంటుంది స్వభావాన్ని బట్టి అంచనా వేయాల్సిన పరిస్థితులు చురుకుగా వ్యవహరించే స్వభావం వీరిలో అధికము చురుకు స్వభావం వల్ల వీరు నూతన పద్దతులపై మనస్సు లగ్నం చేస్తారు అలాగే ఈ యొక్క రాశివారు అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో విజయాలు సాధిస్తారు ఇక నిందలు ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా వాటిని దిగమింగే శక్తి సామర్థ్యాలు కూడా అధికంగా ఉంటాయి ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ రోజున మిథున రాశి జాతకులకు జరగబోయేది ఇదే సాయంత్రం లోపు ఒక వార్త అయితే వస్తుంది స్నేహితురాలు నుంచి కానీ మీ యొక్క బంధువుల నుంచి కానీ చుట్టుపక్కల నుంచి కాని ఎవరిదో ఒక ఫోన్ కాల్ అయితే రిసీవ్ చేసుకుంటారు మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించిన గుడ్ న్యూస్ ని వింటారు ఒక ఉదాహరణకు చెప్పాలంటే ఇది ఒక అవకాశం కోసం ఎంతో ప్రయత్నించారు జీవితం మొత్తం ధారపోశారు అది తప్ప వేరే ధ్యాస లేకుండా జీవితాన్ని గడిపారు పొద్దున మధ్యాహ్నం సాయంత్రం తేడా లేకుండా దానికోసమే కష్టపడ్డారు అయితే వారి యొక్క ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో మీ మిత్రులకు గాని స్నేహితులకు కానీ బంధువులకు కానీ కుటుంబ సభ్యులకు సంబంధించిన వార్త కూడా కావచ్చు ఇది ఈ వార్త ఈ రోజు వినే అవకాశం కనిపిస్తుంది ఇక మీ భవిష్యత్తుకు సంబంధించిన ఒక మంచి అవకాశం కూడా కావచ్చు ఇక ఇక్కడి నుంచి మీరు డబ్బులు తీసుకోవాల్సి ఉంటుంది ఏదైనా పెట్టుబడికి డబ్బు సమకూరడం లేదని ప్రయత్నాలు చేస్తున్నవారు ఇక ఒక వ్యక్తి అడిగారు అని ఆ వ్యక్తి మీకు ఫోన్ చేసి గుడ్ న్యూస్ చెప్పడం మీకు జరుగుతుంది డబ్బు మీకు ఇస్తామన్న గుడ్ న్యూస్ చెప్పడం లేదా ఏదైనా డబ్బులు ఇదివరకు మీరు ఇచ్చారు అనుకోండి అవి మీకు తిరిగి ఇచ్చేది ఉంటుంది వారు చాలా ఆలస్యం చేస్తున్నారు ఇవ్వడం లేదు మళ్లీ మీకు కాల్ చేసి రిటర్న్ డబ్బులు ఇస్తాము ఆలస్యం అవుతుందని చెప్పడం ఏదో ఒక ఫోన్ కాల్ రూపంలో ఇస్తామని మీరైతే ఆ వార్తను రిసీవ్ చేసుకునే అవకాశం శుభవార్త ఖచ్చితంగా వినిపిస్తుంది ఇక మీ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన శుభవార్త కూడా రిసీవ్ చేసుకునే అవకాశం ఉంది ఇది మీకు చాలా ఆనందాన్ని కలగజేసే అంశంగా చెప్పవచ్చు ఈ రాశి వ్యక్తులు ఈ రోజున దిన ఫలాల ప్రకారం మిశ్రమంగా కనిపిస్తుంది బంధువుల నుంచి ఒక ఆహ్వానాన్ని పొందుకునే పరిస్థితి ఉంది వారి ఇంట్లో వేరే ఇంట్లో సంబంధించిన ఒక ఆహ్వానం అయితే రిసీవ్ చేసుకునే పరిస్థితి ఉంది ఈ రోజు దిన ఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే గనక రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక శుభ కార్యక్రమానికి అటెండ్ అయ్యే అవకాశం కూడా ఈ రాశి వ్యక్తి జాతకులకు కానం వస్తుంది ఇక ఈ రాశి వారు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారికి ఈ రోజున కాస్తంత ఉపశమనం ఊరట కలిగించే విధంగా కనిపిస్తోంది మీ యొక్క సమస్యకు పరిష్కారం దొరకదని ఇదివరకు ఎంతో బాధపడ్డారు నిరాశ నిస్పృహలకు లోనైపోయారు అటువంటి ఈ రోజు అయితే పరిష్కారం అయితే ఖచ్చితంగా ఈ రాశి వ్యక్తులు ఎవరైతే వ్యాపారవేత్తలు ఉన్నారో ఈ రోజు వ్యాపారానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకోబోతున్నారు ఇక ఈ రోజు మీకు చాలా మంచిగా వ్యాపారం జరుగుతుంది ప్రశంసల వర్షం కురుస్తుంది పైన ప్రశంసల వర్షాన్ని శత్రువులే కురిపించబోతున్నారు అయితే ఎవరైతే వ్యక్తి సహాయం చేశారో వారి ద్వారా వారి నుంచి కూడా మీరు కృతజ్ఞతలు పొందుకునే అవకాశం అలాగే వారి ద్వారా ఒక చిన్న లబ్ది చేకూరే అవకాశం ఈ రోజు ప్రస్ఫుటంగా కనిపిస్తోంది ఇదంతా మీ పుణ్య కార్యాల ప్రతిఫలితంగా భగవంతుని అనుగ్రహంగా చెప్పొచ్చు ఈ రాశి వారికి చాలా అనుకూలమైన ఫలితాలు అయితే ఈ రోజు ఉన్నాయి ఇదంతా శని అనుగ్రహము ఈ రోజున దిన ఫలాల ప్రకారం ఈ రాశి వారు పెద్దలను ఒప్పించడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు దేని గురించి చేస్తున్నా ఆ ప్రయత్నాలు ఖచ్చితంగా మీకు సఫలీకృతం కాబోతున్నాయి పెద్దలను ఒప్పించే దిశగా మీరు ఒక ప్రయత్నం చేస్తున్నారు పెద్దలను ఒప్పించే అవకాశాలు ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి ఆ అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ రోజు దినపలాల ప్రకారం చాలా కాలంగా ఒకే రంగంలో పనిచేస్తూ మీ శ్రమను గుర్తించడం లేదని బాధపడుతూ ఉన్నట్లయితే గనుక ఆ సమస్యకు ఈ రోజున అయితే తగు పరిష్కార మార్గం ఖచ్చితంగా దొరుకుతుంది మీ శ్రమ అనేది ఈ రోజు ఉద్యోగస్తులు కావచ్చు వ్యాపారస్తులు కూడా కావచ్చు మీ శ్రమను గుర్తించే ఒక కీలక సంఘటన ఈ రోజేయే జరగబోతుంది ఆ సంఘటన ద్వారా మీ శ్రమను ఎవరైతే గుర్తించాలని ఆశపడుతున్నారో ఆశావాదంతో ఉన్నారో వారి పైన ప్రశంసల వర్షాన్ని కురిపిస్తారు ఇక మీరు ఆనందాన్ని కలుగచేసే అంశమని ఇదే చెప్పుకోవచ్చు ఉబ్బి తబ్బి సంతోషంతో ఎగ్రీగంతేస్తారు ముఖ్యంగా ప్రభుత్వ వాహనాల్లో ప్రయాణం చేస్తున్న వారు జాగ్రత్తగా ఉండండి ప్రైవేటు వాహనాల్లో కూడా ప్రయాణం చేస్తున్న వారు చాలా అప్రమత్తంగా ఉండాల్సిన స్థితిగతి అయితే మీకు కానవస్తుంది నిర్మానుష్యమైన ప్రదేశంలో ప్రైవేటు వాహనాల్లో మీరు వెళ్లకపోవడమే మంచిది అలాగే ఈ దిన ఫలాల ప్రకారం ఎవరైతే ఈ రాశి వ్యక్తులు చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతం అవుతున్నారో ఆ సమస్యల నుంచి ఈ రోజు అయితే బయటపడే పరిష్కార అయితే దక్కబోతుంది ఇక ఈ రెండు పేల ఇరవై ఐదు సంవత్సరం జులై పదకొండవ తేదీన మిథున రాశి వ్యక్తులకు ఇలా ఉండబోతుంది ముఖ్యంగా ఒక ఫోన్ కాల్ ద్వారానే మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఒక శుభ వార్తను అయితే ఈ యొక్క వార్త అయితే సాయంత్రం తర్వాత అందే అవకాశం ఉంటుంది మీరు పని చేసి కష్టం చేసి ఇక ప్రశాంతంగా ఉండలేకపోతున్నామని మనసులో చివుక్కు మనిపించే ఆ యొక్క బాధ నుంచి ఈ రోజున తక్షణమే బయటపడబోతున్నారు ఈ రాశి వ్యక్తులు ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడం కోసం నిత్యము కూడా పరమశివుణ్ణి ఆరాధించండి పరమశివుణ్ణి పూజించడం పరమశివుని యొక్క ఆరాధనతో పాటుగా ఓం శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నిత్యము పాటిస్తూ ఉండండి అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయడం ద్వారా మానసిక తృప్తి మానసిక స్థైర్యం కలుగుతుంది శుభతిథి ఉన్నటువంటి ఒక మంగళవారం రోజున ఒక పొడవాటి శాలువను హనుమానికి సమర్పించండి మీకు అంతా పుణ్య ఫలితం దక్కుతుంది అలాగే సూర్య భగవానునికి నమస్కరించుకోండి సూర్యాష్టకం చదువుకోండి తద్వారా మంచి పుణ్య ఫలితాలు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు సో ఫ్రెండ్స్ చూసారుగా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి